వారికి ఇచ్చే వాళ్ళు ఉన్నారు విరాళం. అక్కడ ఏమవుతుందంటే వాళ్ళ వాళ్ళ నాన్నగారిదో వారిదో పేరు పెద్ద పెద్ద పేర్లు పెడతారు. మనమేమో అది రహితపరుచుకుందాం అనుకుంటున్నాం. ఇక్కడ అది లేదు. ఆ పేర్ల కొరకు వాళ్ళు దాన ధర్మాలు చేస్తారు. ఇక్కడ అది లేదు. ఇక్కడ కేవలం ఎవరు చేయగలుగుతారు? ఆ నిజస్థితిలో ఉన్నవారు చేయగలుగుతారు. ఇవాళ ఆనందదాయకమైన స్థితి. నాకు మా నిన్న గత రెండు నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాం నేను. విజయవాడ, విశాఖపట్నం నుంచి, ఏలూరు నుండి నిన్న రెండు రోజుల కింద వచ్చాను. రాగానే నిన్న ఫోన్ చేసి మీరు తప్పకుండా రావాలి, మొన్న పండగపూర్లో కలిసామంతా. ఏమంటే అప్పటికప్పుడు మళ్ళీ ప్లాన్ చేసుకుని రావాల్సి వచ్చింది. అయితే భ్రమ మోహమాయ, ఈ భ్రమ ఏం చేస్తుంది? ద్వైత ద్వైత అద్వైత విశిష్టాద్వైతంలో కూడా ఈ భ్రమే ఉంది. భ్రమ తొలగట్లేదు. జన్మ జన్మల ఈ వాసనలు పోవట్లేదు. భ్రమేనాహం భ్రమేనత్వం భ్రమేనోపాసక జన భ్రమేనేశ్వర భావత్వం భ్రమమూలం ఇదం జగత్. ఈ భ్రమే నేను నాది అంటుంది, భ్రమే నేను నీవు అంటుంది, భ్రమే ఈశ్వరుడు ఈశ్వరోపాసన జనులు అంటుంది. మరి ఈ భ్రమ తొలగడానికే సద్గురు యొక్క కృప అవసరమై ఉంది. అలాంటి సద్గురు లభించిన మనందరం కూడా మన జన్మల చరితార్థమయ్యాయి. అలాగే అఖిల భారత ప్రచార కమిటీ అధ్యక్షుడు రమణార్యులు మేమంతా మొన్న నాలుగు రోజుల నుంచి ఇదే చర్చ చేశాము. ఏమని అంటే ఇక్కడ అవుతుందనే విషయం వాళ్ళకు లాస్ట్ ఇయర్ వచ్చిపోయారంట. వాళ్ళు చాలా ఆనందంగా, బాగా ఆనందపడుతూ ఏమన్నారంటే, నాయన ఇక్కడ పూజలు ఉన్నాయి, మీరు వెళ్ళిరండి, వారికి చెప్పండి, వారు ఎప్పుడు అనుకూలిస్తారో మళ్ళీ తర్వాత మనం అందరం వచ్చి మళ్ళీ ఒకసారి మీటింగ్ పెట్టుకుందాం. ఎందుకంటే ఇది ఒక కేంద్ర బిందువు కావాలనేది వారి సంకల్పం. నాయనగారు అన్నట్టుగా కేశవానంద నాతో గొడవ పడ్డారు చిన్నగా. అదేంటి నాయన, మన తెలంగాణలో శివరామ దీక్షితులు వారు తెలంగాణ వారు, ఇక్కడ ఎన్నో ఆశ్రమాలు ఉన్నాయి, మీరు ఇక్కడ తక్కువ ఉన్నాయి ఆంధ్రలో ఎక్కువ ఎట్లా అన్నారని చెప్పాను. ఆ సందర్భ పరిస్థితికి అక్కడ మాట్లాడాల్సి వచ్చింది, అంతే, వేరే ఉద్దేశం లేదు. కానీ ఇవాళ సంతృప్తికరంగా నాకు ఒక బలం వచ్చింది, లోపల ఒక స్థైర్యం ధైర్యం వచ్చింది. ఇంత పెద్ద ఇంత గొప్ప వేదిక ఏర్పడింది మనకు. సో మా అఖిల భారత ప్రచారం ఆ రమణాయుల యొక్క ఉద్దేశం, నా ఉద్దేశం, నా సంకల్పం, నా గురుదేవులు కల్పించిన సంకల్పం ఏంటంటే, యువతని మనం వెళ్ళిపోయాక ఇంకో రెండు తరాలు మనం ఉన్నప్పుడే సిద్ధం కావాలని నా ఉద్దేశం. నాయన తల్లులందరికీ నా విన్నపం ఏంటంటే, పూజలకు వచ్చేటప్పుడు పిల్లలు స్కూళ్ళు లేవనుకుందాం, సెలవు దినాల్ని, ఇప్పుడు శని ఆదివారాలు పూజలు ఉన్నాయి, పిల్లల్ని మన ఇంటికి తీసుకురావాలి. అనునిత్యము మనం చేసుకునే అనుష్ఠానము, గురు పూజ పిల్లలకి తెలియాలి, వారితో చేయించాలి. మా అమ్మ నాన్న ఏం చేస్తారు వారికి తెలియాలి. తెలియకుంటే కన్నాము కానీ వాళ్ళు తరించే మార్గం మనం చూడని వాళ్ళం అవుతాం, లాభం లేదు. బాహ్య విద్యలు ఎన్నించినా, బాహ్య సంపదలు ఎన్నించినా మళ్ళీ శూన్యమే. ఎన్ని జన్మలు ఎత్తామో తెలియదు, ఇంకెన్ని జన్మలు ఎత్తాలో తెలియదు. అందుకే ఆ గురుమూర్తి కరుణ పడేయాలంటే పిల్లల్ని మన మార్గం. ఎందుకంటే ఇస్లాం, క్రిస్టియానిటీ, అన్ని మతాల వారు శుక్రవారం ఆదివారం వస్తే చిన్న చిన్న బృందాలు పిల్లలందరూ కూడా తల్లిదండ్రులతో పాటు వాళ్ళ వాళ్ళ పూజా మందిరాలకు వెళ్తారు. నేను చూస్తున్నాం ఇస్లాంలో కానీ క్రిస్టియన్. మనం ఎందుకు అంటే ఇది వాళ్ళది కాదా, వాళ్ళకి సంబంధం లేదా ఏమా? అందుకని బాల్యావస్థలోనే ప్రహ్లాదునికి బాల్యావస్థలోనే బ్రహ్మ విద్య ఎట్లా అందింది మరి?
ఆ గురుకృప కావాలి అంటే ఇంకొక రెండు తరాలు నా ఉద్దేశం. ఇప్పుడు మేమున్న నేను యాభై రెండు సంవత్సరాలు ఉన్నాను, నేను ఉన్నప్పుడే ఈ పదేళ్లలో నా నా వంతు కొంతమందికి నేను యువతను తయారు చేయాలని నేను లక్ష్యంగా పెట్టుకున్నాను. మీరు అనుమతిస్తే ఆ అఖిల భారత ప్రచార కమిటీ వస్తుంది, మీరు చెప్పిన రోజు వస్తుంది, మళ్ళీ ఒకసారి మనం సమావేశం ఏర్పాటు చేసుకుందాం. అయితే ఎందుకు మిగతా అన్ని బ్రహ్మ విద్యలు అయితే ఒక ఆచార పరంగా.